హాయ్ అండి, welcome to my channel. Pedicure అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. దానికోసం అని చెప్పి ఇప్పుడు నేను ఇంట్లో ఉన్న మన ఇంట్లో ఉన్న వాటితోనే చాలా ఈజీగా ఒకే ఒక్కసారికి మనకి ఇంప్రూవ్మెంట్ కనిపించే విధంగా నేను చేసి చూపిస్తున్నాను. ఒక్కసారి చూడండి, పాదాలు పై భాగంలో చాలా వరకు కూడా మురికి మనకు కనిపిస్తుంది, చూశారు కదా. దీనికోసం అని చెప్పి పార్లర్కి వెళ్తూ ఉంటారు, అలా అవసరం లేదు. చాలా ఈజీగా నేను చేసి చూపిస్తాను చూడండి. వేస్ట్ అని అనుకోకుండా ఉన్న వాటితోనే నేను చూపిస్తున్నాను, చాలా చాలా తక్కువ ఖర్చుతో. దానికోసం ఒక గిన్నె తీసుకున్నానండి. పాదాలు మనకి చాలా చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే మనం నడుస్తున్నప్పుడు కానీ అమ్మాయిలకు అనేసరికి వెంటనే కాళ్ళ వైపే చూస్తూ ఉంటారు ఎవరైనా కానీ, పాదాలు ఎంత అందంగా ఉన్నాయి, నడక ఎంత బాగుందా అన్నట్టుగా కదండి. దాన్ని మనం చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి. అందుకోసమే ఇప్పుడు నేను ఇది చేసి చూపిస్తున్నాను. మీకు మన ఛానల్ నచ్చితే అందరికీ లైక్ చే షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఇప్పుడు నేను తీసుకుంది బియ్య పిండి ఒక్క స్పూన్ తీసుకున్నానండి. తీసుకొని అందులో ఈనో ప్యాకెట్ ఒకటి వేస్తున్నాను, మొత్తం వేసేస్తున్నాను రెండు పాదాలకి సరిపడా బియ్య పిండి ఈనో. చాలా చాలా ఇంప్రూవ్మెంట్ ఉంటుందండి. మీరు అసలు అసలు సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవు. మీరు టెన్షన్ తీసుకోకుండా చాలా వరకు కూడా ట్రై చేసి చూడండి, నచ్చుతుంది మీకు, రిజల్ట్ వస్తుంది. నేను షాంపూ వేసుకుంటున్నాను. మీరు ఏ షాంపూ వాడితే ఆ షాంపూనే వేసుకోండి, కొద్దిగా ఎక్కువ కాదు. షాంపూ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒకసారి ఏం వేసుకోవాలి అంటే జస్ట్ బాగా అంటే మరీ పుల్లగా ఉండకూడదు, అరి మరీ చప్పగా అంటే ఈ రోజు పెరుగు కాకుండా నిన్నటి పెరుగు వేసుకోండి. వేసుకుంటే అంటే ఒక స్పూన్ అది కూడా వేసుకుంటే రిజల్ట్ బాగుంటుంది. ఈనో వేసాం కాబట్టి మనం రెండు మూడు నాలుగు కలిపేటప్పుడు నురగ వస్తూ ఉంటుంది, నీళ్ళేం పోయే అవసరం లేదండి, ఇంకా చాలు. మనం అది మనం కలుపుతూ ఉండగా నురగ వస్తూ ఉంటుంది. కాసేపు ఆగిన తర్వాత నురగ తగ్గిపోయిద్ది. ఒకసారి కలపండి బాగా అన్నీ మిక్స్ అయ్యేలాగా. ఇలా ఈ విధంగా కలిపిన తర్వాత మనం ఇప్పుడు ఇందులో ఇంకొకటి వేసుకోవాలండి. ఇప్పుడు వేసేది మనకి చాలా చాలా ఇంపార్టెంట్, అదేంటంటే Fair and Lovely. Fair and Lovely ఎక్కువ వేసుకోవసరం లేదు, జస్ట్ కొద్దిగా మనం ఫేస్కి ఎలా అయితే రాసుకుంటామో ఎంత రాసుకుంటామో అంత వేసుకుంటే సరిపోతుంది. నేను వేసాను, ఇప్పుడు బాగా కలుపుతున్నాను. ఇది ఇంతవరకు ఎవరు ట్రై చేసి ఉండరండి, ఎందుకంటే నేను ట్రై చేశాను మా ఇంట్లో, ట్రై చేస్తే రిజల్ట్ చాలా బాగా వచ్చింది. అందుకని ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను మళ్ళీ రెండోసారి. అంటే రెండోసారి మళ్ళీ ట్రై చేసి అప్లై అప్లోడ్ చేస్తున్నా. ఇప్పుడు చాలా మంచి రిజల్ట్ వచ్చింది. ఇప్పుడు బాగా కలిపిన తర్వాత ఇప్పుడు మనం పాదాల దగ్గరికి వెళ్దాం పదండి. ఇప్పుడు ఈ పాదాలకి ఒక బ్రష్ పట్టుకొని మీరు రెండు పాదాలకి కూడా పూర్తిగా రాసేసేయండి. ఒక బ్రష్ పట్టుకొని రెండు పాదాలకి కూడా రాయండి. రాసిన తర్వాత ఒక ట్వంటీ మినిట్స్ వరకు మీరు అలానే ఆ పాదాలు వదిలేసేయండి. అంటే కొన్ని సంవత్సరాల నుంచి రుద్దకుండా వదిలేసిన పాదాలైనా కానీ ఫస్ట్ టైంకే రిజల్ట్ అన్నది మీరు చూస్తారు, అంత మంచి రిజల్ట్ వస్తుంది.
చూడండి, ఇప్పుడు నేను రెండు పాదాలకు కూడా ఈ విధంగా రాసేసిన తర్వాత ఇరవై నిమిషాలు ఆగాను. ఫ్యాన్ కింద కూర్చున్నాను. ఇరవై నిమిషాలు ఆగిన తర్వాత ఇప్పుడు ఒక టిష్యూ పేపర్ తీసుకోండి. తీసుకొని టిష్యూ పేపర్తో తుడవండి బాగా. మీకు అప్పటికే మురికి అన్నది చాలా వరకు కూడా బయటికి వచ్చేస్తూ ఉంటుందండి. అసలు ఇంప్రూవ్మెంట్ చాలా ఉంటుంది. బేకింగ్ సోడా వేసుకుంటేనే ఇంప్రూవ్మెంట్ ఉంటుందేమో అని చాలామందికి డౌట్ ఉండొచ్చు, రావచ్చు. అదేం అవసరం లేదండి. ఈ విధంగా ట్రై చేసి చూడండి. చాలా వరకు కూడా పాదాలు తెల్లగా వచ్చేస్తాయి, మురికి మొత్తం కూడా వచ్చేస్తుంది. గోర్ల పక్కన అంటే నెయిల్ నెయిల్స్ పక్కన బ్యాక్ సైడు మొత్తం చాలా వరకు కూడా ఇంప్రూవ్మెంట్ మీకు కనిపిస్తుంది ఒకే ఒక్కసారితో. నేను చేసి చూపిస్తున్నాను మీకు లైవ్లోనే. తడి నేను ఏమాత్రం పెట్టలేదండి పాదాలకి. ఒక క్లా టిష్యూతో తుడిచేసిన తర్వాత ఒక క్లాత్ తీసుకొని మళ్ళీ తుడిచేస్తున్నాను నీళ్ళు పెట్టకుండా. ఎందుకు అంటే దీని తర్వాత మనం ఇంకోటి చేస్తాం పాదాల కోసం, అందుకని చెప్పి ఈ విధంగా చేస్తున్నాను. చూడండి ఇప్పుడు ఎంత ముద్దుగా ఉన్నాయో, చాలా బాగుంటాయండి. ఈ విధంగా క్లీన్ చేస్తే ఇంకా బాగుంటాయి అన్నమాట. అంటే కడిగేస్తే, నేను కడగకుండా ఎందుకు ఉంచానంటే పాదాలు కింద భాగంలో అంటే అడుగు భాగం అడుగు భాగంలో క్రాకర్స్ వస్తూ ఉంటాయి. అలా కాకుండా పగుళ్ళు కింద సైడ్ వర్షాకాలం వస్తూ ఉందనంగా చాలా వరకు కూడా పగులు పగిలిపోతూ ఉంటాయండి. ఇంట్లో ఉన్నా కానీ పొలం పనులకి వెళ్ళిన వాళ్ళు, బయట పనులకి వెళ్ళిన వాళ్ళు, అలా అని కాకుండా ఇంట్లో ఉన్న వాళ్ళకు కూడా వాళ్ళ శరీర తత్వం బట్టి పగిలిపోతూనే ఉంటాయన్నమాట. పాదాలు, అడుగు భాగం, వెనక సైడు, వేళ్ళ మధ్యలో చాలా వరకు కూడా పగిలిపోతూ ఉంటాయి. అలా ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఇప్పుడు నేను చేసినట్టుగా చేసి చూడండి, మీకు రిజల్ట్ ఒకే ఒక్కసారికి వస్తూ ఉంటుంది. దానికోసం కొవ్వొత్తి ఒకటి తీసుకున్నాను, దాన్ని సగం కట్ చేశాను. మొత్తం వేయవసరం లేదు, మనం ఒక సగం వేసుకుంటే సరిపోతుంది. అంటే రెండు పాదాల కోసం కాబట్టి నేను సగం వేసాను. క్రా బా పగిలు పగిలింది ఒక కాలుకు కూడా పగులుతూ ఉంటాయండి కొంతమందికి. అలా ఒకటి పగిలినా కానీ ఒక కాలుకు కూడా చేసుకోవచ్చు. కొద్దిగా తగ్గించండి, కొవ్వొత్తి కొద్దిగా సగం చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వ్యాజిలైన్ మన ఇంట్లో ఉంటుంది కదా, వ్యాజిలైన్ తీసుకొని కొద్దిగా వేయండి. కొద్దిగా అంటే మరీ కొద్దిగా కాదు, నేను ఎంత వేస్తున్నాను చూడండి, అంత వేయండి, రిజల్ట్ బాగా వస్తుంది. అంటే పగులు వరకు ఇప్పుడు పగిలిందనుకో ఏంటంటే అండి, బెడ్షీట్ కప్పుకోలేము, శారీస్ కట్టుకున్నా కానీ అవి పీకేస్తూ ఉంటుంది, నడుస్తున్నా కానీ నడవనివ్వదు. ఏదైనా కాస్త కాటన్ కాకుండా కొద్దిగా మనం టిష్యూ లాంటివి వేసుకున్నాం అనుకోండి బట్టలు, బా ప్రాణం పోతుంది. ఎంత ఇసిగిస్తాయంటే అసలు నడవనివ్వవు అవి. కాళ్ళు కూడా మనము ఎవరైనా ఉన్నారనుకోండి, కాళ్ళు కూడా మనం చాపుకొని కూర్చోలేం, ఏమనుకుంటారో ఏంటో అన్న ఉద్దేశంతో. ఆ బాధ అంతా ఎందుకు, ఫ్రీగా ఉండాలి, చక్కగా ఉండాలి మనం. అందుకని ఈ విధంగా ట్రై చేసి చూడండి, రిజల్ట్ బాగుంటుంది. వ్యాజిలైన్ వేసిన తర్వాత ఇప్పుడు విక్స్ వేసానండి నేను. విక్స్ వేపరబ్ మనం చిన్నపిల్లలకి రాసుకుంటూ ఉంటాం కదా, ఆ విక్స్ వేయండి, రిజల్ట్ ఇంకా చాలా బాగా వస్తుంది. నేను ఒక వేలు నిండా తీసుకున్నాను, తీసుకొని అందులో వేసాను. వేసిన తర్వాత ఇప్పుడు మనం డబల్ బాయిల్ చేయాలండి. డైరెక్ట్గా మనం స్టవ్ మీద పెట్టి దీన్ని కరిగించకూడదు. ముందుగా నీళ్ళు బాగా మరిగించుకోండి. మరిగిన తర్వాత ఆ నీళ్ళల్లో ఈ గిన్నె పెట్టండి. పెడితే మనకి కాస్త ఒక్క రెండు మూడు నిమిషాల్లోనే మొత్తం కరిగిపోతుంది. అవి ఆల్రెడీ నీళ్ళు వేడెక్కిపోయినాయి కాబట్టి బాగా కరిగిపోద్ది. మంట హైలోనే పెట్టండి, ఇంకా బాగా ఏం పర్వాలేదు, ఇబ్బంది ఏం లేదు, కరిగ ఫాస్ట్ కరుగుతుంది అంతే.
ఇలా ఈ విధంగా కరిగిన తర్వాత మీరు ఏం చేస్తారంటే కరిగిన తర్వాత తీసేసి వెంటనే రాయండి. లేదంటే మళ్ళీ ఏమవుతుందంటే గట్టిగానే అయిపోద్ది. అలా గట్టిగా అయిందనుకోండి మళ్ళీ తీసుకొని వెళ్ళి అలాగ డబల్ బాయిల్ వేడి నీళ్ళలోనే పెట్టండి. పెడితే కరిగిపోతుంది మళ్ళీ వెంటనే, ఇబ్బంది ఏమీ లేదు. కాస్త బయటికి వచ్చిందంటేనే, అంటే కొద్దిగా ఒక్క నిమిషం ఆగితేనే అది మనకి గడ్డలాగా అయిపోద్ది, అంటే కరిగిపోద్ది అనమాట. నేను అందుకనే ఫాస్ట్ ఫాస్ట్గా రాసేస్తున్నాను. రెండు పాదాలకు కూడా ఒక చెక్క తీసుకోండి, గరిట స్పూన్ లాంటిది చిన్నది ఒక చెక్క కానీ, లేదంటే కాస్త ఏదైనా కొద్ది గట్టిగా ఉన్న పుల్ల కానీ అలాంటిది తీసుకోండి. తీసుకొని ఇలా రెండు పాదాలకు కూడా ఈ విధంగా నేను అప్లై చేసినట్టుగా అప్లై చేసేసేయండి. పూర్తిగా అప్లై చేసిన తర్వాత ఒక కవర్ చుట్టేసుకోండి. ఒక కవర్ చుట్టేసుకొని మీరు రాత్రంతా ఈ విధంగా ఉంచేసుకోండి. రాత్రంతా ఉంచుకోవడం ఇబ్బంది అనిపిస్తే కనీసం ఒక రెండు మూడు గంటలైనా కవర్ చుట్టేసుకొని ఉంచుకోండి, కింద పడకుండా ఉంటాయన్నమాట కవర్ చుట్టుకుంటే. పైగా బాగా మనకి హెల్ప్ అవుతుంది కవర్ చుట్టుకొని ఉంచితే. ఇలా ఈ విధంగా అయిన తర్వాత తీసేసుకునేటప్పుడు ఒక దేన్నో ఒక దాని సహాయంతో మీరు తీసేసుకోండి. ఒక గిన్నె పెట్టుకొని ఆ గిన్నెలోకి తీసేసుకుంటే పూర్తిగా పడిపోతూ ఉంటాయి. ఎందుకంటే ఇందులో మనం వేసినవి వెంట వెంటనే గట్టిగా అయిపోతూ ఉంటాయి కాబట్టి పడిపోతాయి. ఇలా ఈ విధంగా తీసిన తర్వాత ఇప్పుడు మీరు కాళ్ళకి కొద్దిగా మసాజ్ చేయండి, కాస్త ఒత్తుతున్నట్టుగా కాళ్ళకి చేయండి. నేను ఇప్పుడు చేసి చూపిస్తాను. ఈ విధంగా చేయండి. చేయడం వల్ల రక్త ప్రసరణ జరుగుతుంది. పాదాలకి తిమ్మిర్లు ఉన్నా కానీ, లేదా పాదాలకు పగుళ్ళు ఉన్నా కానీ, లేదా పాదాల అడుగున మురికి ఉన్నా కూడా ఇప్పుడు నేను చేసింది అన్నిటికి కూడా ఉపయోగపడుతుంది, ఒకదానికని కాదండి. కాస్త అలా మర్దన చేసుకుంటూ ఉండండి. తీసేసిన తర్వాత రెండు పాదాలకు కూడా ఈ విధంగా చేశారంటే మీకు పెడిక్యూర్ అయిపోతుంది, కాళ్ళ పగుళ్ళు తగ్గిపోతాయి. మీకు ఒకే వీడియోలో రెండు కూడా చూ చేసి చూపించేసాను. రిజల్ట్ చాలా బాగా వస్తుందండి. మీ నమ్మకంతో ట్రై చేయండి, సూపర్ వస్తుంది. నేను ట్రై చేసిన తర్వాత వీడియో అప్లోడ్ చేస్తున్నా. మీకు టైం వేస్ట్ అవ్వకూడదు, మనీ కూడా వేస్ట్ అవ్వకూడదు. మన ఛానల్ నచ్చితే అందరికీ షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మాకు లైక్ ఇస్తే అందరికీ రీచ్ అవుతుంది. మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.